Hello hi friends, welcome my channel my cooking my world. నేను మీ మాహిరానండి. చాలా రోజులైంది కదా వీడియోలోకి వచ్చేసి. మీరంతా ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ముందుగా ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే సేమియా కేసరి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని బాండి వేడెక్కిన తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసుకున్న సేమియాలు, ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. ఆ కప్పు సేమియాను అందులో వేసుకొని దూరగా వేయించుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అవన్నీ వేగిపోయినాయి. దాన్ని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఆ తర్వాత నేను మళ్ళీ జీడిపప్పులు కిస్మిస్లు కూడా వేయించుకుంటున్నాను అదే నేతిలో. దూరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అవి కూడా వేగిపోయినాయి. వాటిని కూడా ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాకు 2 కప్పుల వాటర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ బాగా మరుగుతూ ఉంటాయి. మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియంగా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా మరిగిపోయినాయి. ఆ తర్వాత నేను ఒక కప్పు సేమియాకి అరకప్పు షుగర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అరకప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఎక్కువ వేసుకుంటే మరీ తీపి ఎక్కువ అయ్యి తినలేమండి. ఆ తర్వాత నేను కొద్దిగా ఫుడ్ కలర్ ఇలాచీ ఫ్లేవర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఏం తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. షుగర్ కరిగి సిరప్ అయ్యేంత వరకు ఉంచుకుంటే చాలు. ఆ తర్వాత నేను ముందుగా వేయించుకున్న సేమియాలను కూడా అందులో వేసేసుకొని బాగా దగ్గరకు వచ్చేంత వరకు, గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉంచకూడదండి. కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు సరిపోతుంది. అందువల్ల స్టవ్ కట్ చేశాను నేను. ఆ తర్వాత మళ్ళీ మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి గార్నిష్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళలో ఫంక్షన్లలో వేసే సేమియా కేసరిలాగా పొడి పొడిగా ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఎలా ఉందో నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా అంత టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends, all for you.